గారు లాంటి మహనీయులు ఇక్కడ మనకి సిద్ధిపేటకి సంరక్షకులుగా ఉన్నప్పుడు ఇక్కడ ఏది సాధ్యం కాదు కనుక మా బాగా ఎప్పటికీ ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది ఆయన ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి అది తన ఇల్లే అన్నట్టుగానే వాళ్ళందరినీ కూడా ఆయన జ్ఞాపకం పెట్టుకుంటారు వాళ్ళందరినీ తనవిగా భావించి తీరుస్తూ ఉంటాడు మహనీయుడు ఇందాక తీర్థగోషంలో చూస్తున్నా ఒక్కొక్కరిని ఓ దాయనమ్మా రామ్మా ఓ చెల్లమ్మ రా అమ్మో తమ్ముడు రావా ఒక్కొక్క పండి పట్టుకుని అలా ముందరికి నడిపిస్తూ వాళ్ళకందరికీ కూడా తిరుతాన్ని ఆయన ఇప్పిస్తున్నారని మేము ఎప్పుడో ఎక్కడో విన్నాం మేము రామాయణంలో రాముడు ఆ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో వాడు కూడా రాముడు మావాడే అని అనుకునేవాడు అలాగే ఈ ఊళ్ళో వాడందరూ కూడా మావాడు హరిజన్న అనుకునే ఈ ఊరికి తగినటువంటి సంరక్షణ కలిగిస్తున్నాడు మహానుభావుడైనా చాలా సంతోషంగా ఉంది మాకు ఆయన ఎప్పుడైనా ఎలక్షన్స్ లాంటివి వస్తే అసలు ఇక్కడ ఎక్కడ తిరగక్కలేదు మేము విన్నాం అలా సారు మీరు మీరు పోయి మీ పని ఎక్కడ చూసుకోండి బయట ఇక్కడ మీ పని అయితే మేము చూసుకుంటామని వారి పనిని తమ పనిగా భావించి చూసుకునేటటువంటి ఊరి వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు అంత బాగా ఆయన వాళ్ళందరినీ కూడా తన వాళ్ళుగా ప్రేమించి తన మనస్సులో పెట్టుకున్నాడంటే మాకు చాలా సంతోషం చాలా ఆనందం వారి యొక్క నేతృత్వంలో ఈ ప్రాంతం మరింత బాగా అభివృద్ధి కావాలి అని మేము ఆశిస్తాం